ఈ నెల 12వ తేదీన నంద్యాల 1 టౌన్ పరిధిలోని గోల్డ్ షాప్ లైన్లో ఉన్నటువంటి HM జ్యువెలర్స్లో ఇద్దరు ఆడవాళ్ళు వెండి పట్టీలు, కాళ్ళ పట్టీలు కొనాలనే ఉద్దేశంతో HM జ్యూవెలర్స్ షాపుకు రావడం జరిగింది. ఆ షాపు ఓనర్ అయినటువంటి అబ్రార్ అనే అతన్ని మాటలో పెట్టేసి దాదాపు 17 తులాల వెండి పట్టీల్ని దొంగిలించడం జరిగింది. ఈ విషయంలో అబ్రార్ తండ్రి అయినటువంటి అల్తాఫ్ హుసేన్ ఇచ్చిన కంప్లైంట్ ఫిర్యాదు మేరకు మన 1 టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ దొంగతనం కేసు నమోదు చేయడం జరిగింది. చేసిన తర్వాత షాప్లో ఉన్న సీసీ కెమెరాలు, తర్వాత ఈ మన కమాండ్ కంట్రోల్ ఉన్నటువంటి సీసీ కెమెరాలు అన్నింటినీ వెరిఫై చేసేసి, ఆ ఇద్దరు వెండి పట్టీలు దొంగిలించిన ముద్దాయిలు వచ్చేసి వేముల జ్యోతి మరియు నర్సమ్మ అని చెప్పేసి, వాళ్ళ నేటివ్ వచ్చి బోయినపల్లి, వాయలపాడు మండలము, మదనపల్లి జిల్లా అని చెప్పేసి తెలిసింది. తర్వాత ఈరోజు మధ్యాహ్నం సుమారు 11 గంటల ప్రాంతంలో వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసేసి, వాళ్ళ వద్ద ఉన్నటువంటి 17 తులాల వెండి పట్టీలను